హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని చెప్పేసి నేను భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మీ అందరితో నేను మళ్ళీ డైలీ రొటీన్ అనేది వ్లాగ్ షేర్ చేసుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ వ్లాగ్ అండి, ఇంట్లోన షూట్ చేసిన రొటీన్ వ్లాగ్ అనమాట. నా డైలీ రొటీన్ అనేది షేర్ చేసుకుంటా ఉన్నా. ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇంకా నేను బట్టలు అంటే మొత్తం దుప్పట్లు, దిండు కవర్లు మొత్తం అన్నీ కూడా మార్చేశానండి. ఎందుకంటే ఇక్కడ నేను ఊర్లో ఉన్నప్పుడు కొంచెం వర్షం అది పడిందంటే బాగా గాలి లేసి మొత్తం ఇల్లంతా కూడా దుమ్ము అంతా నిండుగా పోయింది. గాలి దుమ్ము అంతా చేరుకొని ఇల్లంతా పట్టేసింది అనమాట. ఇంటికి వచ్చేసరికి చాలా గలీజ్ అయిపోయిండే. ఇంకా సరే ముందు ఫస్ట్ బెడ్షీట్స్ మార్చేద్దాము, ఇంకా అలాగే దుప్పట్లను కూడా ఉతికేసుకుంటే కానీ నాకున్న ఒక ఓసిడి ప్రాబ్లం అనేది తగ్గదు. సో నాకు అదొక అలవాటు. ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత టవాళ్ళు, బెడ్షీట్లు, దిండు కవర్లు అన్నీ కూడా మార్చే మార్చేస్తాను, కంపల్సరీ మారుస్తాను బట్టలతో సహా. సో ఇంకా అన్నీ కూడా ఉతకడానికి వేసేసాను. ఇక్కడ చూడండి, మా వాడికి బాగా ఊర్ల దగ్గర చికెన్ అది నాన్ వెజ్ తిని ఎండలకు తిరిగి తిరిగి వేడి చేసి ముఖం మీద కొంచెం వేడిగులు అయితే లేసి ముఖం అంతా దద్దరి చేసింది వాడికి. సో ఇంకా బెడ్షీట్స్ అన్నీ నానబెట్టేసాను ఆల్రెడీ. ఇంకా దిండు కవర్లు ఉన్నాయి, అవి ఉతికిన తర్వాత మళ్ళీ ఇవి నానబెడదామని చెప్పేసి ఇంకా అన్నీ బయటికి తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా అది కాక తొందరలోనే మేము కొంచెం ఇంటి దేవునికి దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నాము. శ్రీశైలం వెళ్ళడానికి కూడా కొంచెం ప్లానింగ్ అయితే ఉంది. మళ్ళీ ఎప్పుడు వెళ్తామనేది అయితే కంపల్సరీగా ఖచ్చితంగా చెప్పలేను, కానీ ఇంకా సరే ముందు బెడ్షీట్స్ అన్నీ కూడా ఇల్లు ఉతికేసుకొని మొత్తం క్లీన్ చేసేద్దాం. ఇల్లంతా కూడా ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటే కానీ నాకు కొంచెం ప్రాణం అనేది నిమ్మలిచ్చదు. సో ఆ ఆ వర్కే చేసుకుందాం అని చెప్పేసి ఇంకా పని అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ మొత్తం మోటార్ వేసేసానండి. నీళ్ళు వస్తూ ఉంటే నీళ్ళు వచ్చేటప్పుడే కదా దుప్పట్లు బాగా దేవేసుకోవాలి అని చెప్పేసి మొత్తం అన్నీ ఉతికేసాను. బండకేసి బాగా బాది ఇంకా ఇక్కడ పిండేస్తా ఉన్నాను అనమాట. బాగా మంచినీళ్ళు వచ్చేటప్పుడు అయితే మనం చేతి కొద్దీ నీళ్ళు వస్తాయి కాబట్టి బాగా బాగా నీట్గా ఒకటికి మూడు సార్లు దేవేసుకోవచ్చు అనమాట. నీట్గా ఉంటాయి బట్టలు. సో నాకు వాషింగ్ మిషన్ లాంటిది ఏం లేదు కాబట్టి సో నేను ఇలాగే ఉతికేసుకుంటాను. బెడ్షీట్లైనా బొంతలైనా మొత్తం అన్నీ ఇట్లనే ఉతికే ఉతికేసుకోవాల్సిందనమాట. సో ఇంకా అలాగే వంట కోసం అని చెప్పేసి నేను ఈ వ్లాగు ఒక వన్ వీక్ దండి, పోయిన గురువారం రోజు వ్లాగ్ అనమాట. సో ఇప్పుడు షూ షూట్ చేశాను కానీ ఎడిటింగ్ చేశాను, వాయిస్ ఓవర్ ఇచ్చుకోలేక మర్చిపోయాను అసలు వ్లాగ్ పోస్ట్ చేయడం అనేది. సో అందుకోసం ఇప్పుడు పోస్ట్ చేస్తూ ఉన్నది. ఆ రోజు టిఫిన్ వచ్చేసి ఉదయం టిఫిన్ ఇడ్లీ ఏమో చేస్తుంటే ఇంకా సరే అది షూట్ చేయలేదులేండి. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి చిగురు వచ్చింది వీధిలోకి. నేను ఆల్రెడీ దీనికి సంబంధించిన రెసిపీ కూడా పోస్ట్ చేశాను అనుకుంటా, ఈ ఒట్టి తునకల వేపుడు అనేది చేశానని. సో షార్ట్ వీడియో కూడా పెట్టున్నాను.
ఇక్కడ వచ్చేసి వట్టి తునకలు ఉంటే కనుక ఇంకా అవి కూడా చేసేద్దాం అయిపోని. నాకు ఇట్లా ఇంట్లో ఏమైనా నాన్ వెజ్ లాంటివి ఉన్నా కూడా పూజ అది చేసుకోవాలన్నా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతాను నేను. అంటే అవి ఉన్నాయి కదా ఏం చేస్తాం, దీపం ఏం పెడతాం అనే ఫీలింగ్ ఉంటుంది నాకు. కానీ పెట్టొచ్చునో లేదో మేబీ నాకైతే తెలియదు. సో ఇంకా ఈ మటన్ వట్టి తునకలు ఉన్నాయి కదా, సో ఇవి కూడా అయిపోతే ఇంకా వీటికి మొత్తం ఇల్లు క్లీన్ చేసేసుకోవచ్చు అని వాటిని కూడా నానబెట్టేశాను. చిగురు తీసుకున్నాను, వీధిలోకి చిగురు అమ్మొచ్చింది. ఇంకా చిగురు పప్పు చేసి వట్టి తునకలు వేపుడు చేద్దామని చెప్పేసి ప్లాన్ చేశాను అనమాట మధ్యాహ్నానికి. ఇక్కడ ఇల్లంతా మొత్తం గాలిదుమ్ము నిండుకుందని చెప్పాను కదండి. సో ఆ క్రమంలో ఈ డ్రెస్సింగ్ టేబుల్, ఫ్రిడ్జ్ మొత్తం ఈ షోకేస్, మిర్రర్స్ అద్దాలు అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. మొత్తం చాలా అంటే చాలా డస్ట్ అంతా పట్టుకపోయిందనమాట మొత్తం. నేను దాదాపు ఈ నెలలో ఫంక్షన్స్ ఉండడం వల్ల సరిగా ఇంటి దగ్గర లేను కదా, సో ఇంకా క్లీనింగ్ అనేది ఎప్పటికప్పుడు తుడుచుకోలేదు. దాదాపు ఒక పదహైదు రోజుల దాకా నాకు సరిపోయింది ఊరు ఫంక్షన్స్ తిరగడం లాంటిది అట్లా. సో ఆ క్రమంలో నేను ఇంకా ఏమి క్లీన్ చేయలేదు ఎప్పుడు కానీ, లేకపోతే ఖచ్చితంగా వారంలో ఒకటి రెండు సార్లు అయినా ఇవన్నీ ఒట్టి క్లాత్ పెట్టేసైనా కూడా తుడుస్తాను. డీప్ క్లీనింగ్ లాంటిది అయితే ఇంకా చేయలేనులేండి, మళ్ళీ ఎందుకు చెప్పాలి. సో కానీ కంపల్సరీ కబోర్డ్స్ డోర్స్ కానివ్వండి వారానికి ఒకసారి కంపల్సరీ చేసేస్తానన్నమాట, తుడుస్తాను అట్లా బట్ట పెట్టి. సో అది కూడా చేయకపోవడం వల్ల మొత్తం అద్దం అంతా నిండుకపోయి సరిగా కనిపించట్లా. అందుకని ఇంకా పౌడరు, పాండ్స్ పౌడర్ ఉంటుంది కదా, సో అది వేసి న్యూస్ పేపర్తో వేసి తుడిచేసి కొలిని వేసి తుడుస్తున్నాను. డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ మనం ఇలా క్లీన్ చేసుకున్నామంటే పౌడర్ వేసి భలే నీట్గా కనిపిస్తుందండి. అసలుకి ఎలాంటి మసకలు అలాంటివి కూడా ఉండవు అనమాట. సో మీరు ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటాను. పౌడర్ కానీ వేసి క్లీన్ చేయండి. కొలిన్ వేసి క్లీన్ చేసిన తర్వాత పౌడర్ వేసి క్లీన్ చేసుకోవాలి. న్యూస్ పేపర్ అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసి మళ్ళీ మెత్తటి క్లాత్ క్లాత్ ఉంటుంది కదా, cotton cloth, banian but cloth లాంటిది కానీ పెట్టి తుడిచేసామంటే భలే నీట్గా ఉంటుంది మిర్రర్ అయితే. నేనైతే ఇట్లనే మెయింటైన్ చేస్తాను డ్రెస్సింగ్ టేబుల్ అనేది. సో ఇంకా మే ఇక్కడ వచ్చేసి ఎక్కువగా ఏం ఉండవులేండి, మా ఇంట్లో మేకప్ ఐటమ్స్ అయితే ఏమి ఉండవు, సింపుల్గా ఉంటుంది మా డ్రెస్సింగ్ టేబుల్. సో అందుకని ఒక చిన్న బొమ్మ పెట్టేసి చిన్న ఫ్లవర్ వాజ్ పెట్టేసి అట్లా. ఇంకా ఫ్రిడ్జ్ మొత్తం కూడా క్లీన్ చేస్తాను, ఇంకా అవేం షూట్ చేయలేదు. ఇక్కడ పప్పుకు పెట్టేసి ఒక పక్క నేను వర్క్ అయితే చూసుకుంటా ఉన్నా. బయట చిగురు మొత్తం కూడా ఒలిచేసుకోవాలి. బ్యాళ్ళు పెట్టేశాను, బ్యాళ్ళు ఉడుకుతా ఉన్నాయి. ఈలోపు ఇంకా చిగురు మొత్తం ఏం పెద్ద ఒలిచడానికి దీంట్లో ఏం ముదురాకు లేదు, కాకపోతే ప కొంచెం అక్కడక్కడ ఉంది కదా, అదైనా తీసేద్దామని చెప్పేసి మొత్తం ఒలిచేస్తా ఉన్నా. చిగురు పప్పు కాంబినేషన్తో వట్టి తునకలు వేపుడైతే నిజంగా బాగుండేనండి. మేము ఈ ఈసారి ఫస్ట్ టైం ఇలా టేస్ట్ చేయడం వట్టి తునకలు అనేది. సో మా సైడ్ స్పెషల్ అని తెలుసు కానీ మేము ఎప్పుడు కూడా తినలేదన్నమాట వట్టి తునకలు అనేది. అదేంటో కానీ అవి చేసేటప్పుడు వచ్చే స్మెల్ అయితే కనుక వర్ణనాతీతం అనే చెప్పాలి. మా ఇంట్లో నా కొడుకులకి నచ్చలేదు ఆ స్మెల్ అనేది, కానీ తిన్నారులేండి మళ్ళీ.
తినడానికి నచ్చుతుంది, చేసేటప్పుడు స్మెల్ మాత్రం నచ్చలేదు మా వాడికి. వీడియోలో చూపిస్తానులేండి, వాడు ముక్కు బట్ట అడ్డం పెట్టుకుని మరీ ఉన్నాడనమాట కొద్దిసేపు. కానీ ఫస్ట్ తినింది వాడే. వాసన వస్తూ ఉంది వేయించుతా అంటే, ఏది వట్టి చేపలు వేయించితే ఎట్లా స్మెల్ వస్తుందో ఇంట్లోనే మొత్తం అట్లా ఆ స్మెల్ వస్తూ ఉంది, ఏందమ్మా ఇంత వాసన వస్తుందని చెప్పి. కానీ తినింది అయితే ఫస్ట్ వాడేనండి. సో అది ఇంక ఇక్కడ నేను ఊర్లన్నీ తిరిగేటప్పుడు బాగా మటను, చికెను, కలర్ రైస్ ఇలాంటివన్నీ తిని తిని నోరైతే నిజంగా టేస్ట్ అనేది తెలియకుండా పోయినట్లు అనిపించింది. ఇంకా సమయానికి చిగురు రావడం ఆ రోజు నాకు నిజంగా, మా ఇంట్లో చిగురు చాలా తక్కువ, మా వారికి చిగురు పప్పు నచ్చదు, కానీ నాకు బాగా ఇష్టం గోంగూర చిగురు అనేది. సరే ఇంకా ఆయన ఒక రోజుకు తింటారులే అని చెప్పేసి చిగురు అయితే తీసుకొని ఫస్ట్ టైం అండి ఈ ఈసారి నేను చిగురు తీసుకొని పప్పు చేయడం. సో ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ పెసరపప్పు వేయించుతున్నా, ఎందుకో స్వీట్ తినాలనిపించింది ఏదైనా చేసుకొని. ఫస్ట్ సేమియాల పాయసం చేద్దాం అనుకున్నా, కాకపోతే సేమియాలు లేవు. నేను సగ్గుబియ్యం నానబెట్టేసి ఉంటే సరే వారే సగ్గుబియ్యం చూసుకోకుండా నానేసానే, సేమియాలు లేవు మళ్ళీ ఏం తెప్పిస్తామని చెప్పేసి ఇంకా పెసరపప్పు ఉంటే పెసరపప్పు పాయసం కిందకి వాటిని పాయసాన్ని షిఫ్ట్ చేసేసాను అనమాట, మార్చేసాను ప్లాను. సో ఇంకా పెసరపప్పు అయితే వేయించుకొని పాయసం అయితే ఇలా సగ్గుబియ్యం అవి సపరేట్గా ఉడికించి, పెసరపప్పు కూడా మనం కుక్కర్లో ఉడికించుకోవాలండి. నిజం చెప్తున్నా, పెసరపప్పు అయితే అమృతం అసలుకి. నిజంగా మీరు నమ్మాలి, అమృతం అంటే అంత నేను మామూలుగా అంత సింపుల్గా ఏది కూడా ఒప్పుకోను నేను. అంటే ఇంత బాగా సర్టిఫికేట్ అయితే ఇంకా ఇవ్వలేను అనమాట, నాకు నచ్చింది, అంత కమ్మగా ఉంది నిజంగా చెప్తున్నా. ఖచ్చితంగా ఎవరైనా ఇప్పటి వరకు పెసర పాయసం అనేది టేస్ట్ చేయకపోతే ఖచ్చితంగా ఒకసారి టేస్ట్ చేయండి. నేను కూడా దాన్ని యూట్యూబ్లో చూసి చేసాను అనమాట. ఫస్ట్ టైమే చేశాను, కానీ ఇంత అద్భుతంగా ఉంటుంది, ఇంత సింపుల్గా రెసిపీ ఇంత టేస్టీగా ఉంటుందని అయితే అస్సలు ఎప్పుడు నేను అనుకోలేదు. సో అనుకోకుండా ఫస్ట్ టైము యూట్యూబ్లో చూసి ఊరికే సింపుల్గా ఒక వీడియో ఏదో చూశాను, సరే అని చెప్పేసి ర్యాండమ్గా చేసేసాను అనమాట. కానీ భలే కుదిరింది నిజంగా. ఇంకా పెసరపప్పు సగ్గుబియ్యం రెండు సపరేట్ సపరేట్గా ఉడికించుకొని ఒక పలుకులాగా ఉడికించుకోవాలి అంతే, ఎక్కువ ఉడికించుకోవద్దు పెసరపప్పు. సగ్గుబియ్యం కూడా అంతే. ఇంకా ఉడికిన వాటిని ఒక కడాయి తీసుకొని మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పట్టు పెట్టుకొని సపరేట్ పక్కకు తీసి అదే కడాయిలో ఉడికించిన పెసరపప్పు సగ్గుబియ్యం రెండు కలిపి ఇంకా పాలు కొద్దిగా పాలు కాచిన పాలు కూడా వేసి బాగా మిక్స్ చేసి ఒక ఉడుకు ఉడకనివ్వాలి. తర్వాత వచ్చేసి బెల్లం అనేది నేను పక్కన నానబెట్టున్నా కదా, సో దాన్ని కరిగించుకొని ఆ కరిగి అంటే వేడి చేయాలి, వేడి చేస్తే కరుగుతుంది కదా, కరిగిన బెల్లాన్ని వడబోసాను కదా ఇందాక. సో అలా టీ వడగట్టే జాలరీ పెట్టుకొని వడబోసి దాన్ని ఇంకా మిక్స్ చేయకూడదు, మిక్స్ చేయకుండా అలాగే మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేసామంటే సో పాలు అనేది విరగకుండా ఉంటాయన్నమాట. లేకపోతే పాలు విరుగుతాయి కదా బెల్లం వేస్తే, సో అలా విరగకుండా ఉండడం కోసం బెల్లం వేసిన తర్వాత కొద్దిసేపు వదిలేసేయాలి. తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసి మళ్ళీ ఒక్క ఒక్క నిమిషం చిన్న మంటలాగా పెట్టేసి మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి, నేనైతే కుంకుమ పువ్వు ఉంది కదా అని చెప్పేసి ఒక రెండు రెమ్మలు కుంకుమ పువ్వు కూడా వేసాను అనమాట.
ఇక్కడ తర్వాత ఒట్టి తునకలండి, పప్పు రైస్ అన్నీ అయిపోయాయి. పాయసం కూడా చాలా సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో పాయసం అయిపోయింది. నాకు అసలు చాలా టైం పట్టలేని లేదు అసలుకి. కానీ ఇది మనం దేవుడికి ఏదైనా పూజ చేసుకుంటున్నప్పుడు కానీ ఇంట్లోన సింపుల్గా నైవేద్యంగా చేసుకోవడానికి అస్సలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. నిజంగా చెప్తున్నా, నాకు అది బాగా అనుభవం అయింది కాబట్టి చెప్తున్నాను. ఖచ్చితంగా ఇంకోసారి ఫుల్ వీడియో మీతో ఫుల్ రెసిపీ అనేది నేను షేర్ చేసుకుంటానులేండి. ఇక్కడ ఒట్టి తునకలు అయితే కడిగేసి బాగా ఒక నాలుగైదు సార్లు కడగాలండి వీటిని. కడిగిన తర్వాత కుక్కర్లో వేసేసి సుమారు ఏడెనిమిది విజిల్స్ పెట్టేశాను అనమాట. మెత్తగా ఉడికిన తర్వాత వాటిని ఇంకా పక్కకు తీసేసాను. అందులోకి ఎల్లిపాయ పొడి వచ్చేసి కొద్దిగా కొబ్బరి, కారం, ఉప్పు. అలా ఉప్పు అనేది చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఎండబెట్టేటప్పుడే వాటికి ఉప్పు కలిపే పచ్చి మాంసంకి ఉప్పు కలిపి ఎండేస్తారు కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ ఎల్లిపాయలు బాగా దండిగా వేసి ఇలా ముద్దలాగా ఎల్లిపాయ కారం అయితే పట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి బాగా ఉడికిపోయాయి. మీలో ఎంతమందికి ఈ ఒట్టి తునకల వేపుడు అనేది తెలుసు కామెంట్ చేయండి. తిన్నారా, ఇది వరకు ఎప్పుడైనా తిన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. నేను మేమైతే ఫస్ట్ టైం తినడం అనమాట. నేను రాయలసీమ సైడ్ అమ్మాయినైనా ఇంతవరకు ఎప్పుడు కూడా తినలేదు ఒట్టి తునకలు. మా ఇంట్లో మా అత్త వాళ్ళు తింటా ఉండ్రి కానీ ఊరి దగ్గర నా పెళ్ళి కాకముందు కాదు, కానీ నేను ఎప్పుడు కూడా దీన్ని తినాలని అనుకోలేదు, తినలేదు. బాగుంటాయి బాగుంటాయి అని చెప్పేసి ఊరి దగ్గర అందరు తింటా ఉంటే మా అత్త నాకు పెట్టించింది. ఆల్రెడీ ఊరి దగ్గర నేను టేస్ట్ చేశాను, సరే బాగున్నాయి కదని చెప్పేసి తెచ్చుకున్నాను అనమాట. ఒక రెండు సార్లు అయితే చేసేసాను నేను ఊరు నుంచి తెచ్చినవి. సో ఇక్కడ ఇనుప కడాయి అయితే పెట్టేసి ఐరన్ కడాయి పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి బాగా వీటిని మళ్ళీ వేయించుకోవాలి. కొద్దిగా ఎల్లిపాయలు కూడా పగలగొట్టి వేస్తున్నాను అనమాట. ఇలా చిన్న కచ్చాపచ్చాగా దంచేసి ఇంకా ఎల్లిపాయ పొడి వేసుకోవడమే. చూడండి వీడు నా చిన్న కొడుకు, వీడు వీడే ముక్కు వాసన వస్తూ ఉంది అని, ఒట్టి చేపల వాసన వస్తుందని ముక్కు మూసుకున్నాడు. తినిందైతే ఫస్ట్ వాడే అసలుకి. అట్లుంటుంది మా పిల్లలతోన. నాన్ వెజ్ దగ్గర మొహమాటం లేదు, ఏదైనా కానీ తినడానికి ఫస్ట్ ఉంటారు నా పిల్లలిద్దరూ. ఇక్కడ ఎల్లిపాయ పొడి వేసేసి వేపుడైతే చేసేసాను. నిజంగా అండి చాలా బాగుండే ఒట్టి తునకలు. మనం మటన్ అనేది పచ్చి మాంసంగా తినేదానికంటే కూడా ఇలా ఎండబెట్టుకొని తినేది కూడా మంచిదంట. బాలింతలకైతే కనుక ఇది చాలా బాగా పాలు పడ్డానికి పనిచేస్తుంది అని చెప్పేసి అప్పట్లో బాలింతలకి ఎక్కువగా బాగా ఇలా మాంసం అదే పొట్లిని కోసినప్పుడు కానీ మేకని కోసుకున్నప్పుడు ఎండేసుకొని మరీ పెడతా ఉండేవాళ్ళంట. కాగులల్లో పెద్ద పెద్ద బాణలలో వేసుకొని ఆ కాలంలో మన పెద్దవాళ్ళు ఉండే కాలంలో అట్లా వేసుకొని పెడతా ఉండేవాళ్ళంట. సో ఇప్పుడైతే ఇవి తక్కువ అయిపోయింది, కానీ మళ్ళీ ఇదే ట్రెండ్ అవుతూ ఉంది ఇప్పుడు. అందరూ ఆల్మోస్ట్ అందరూ చాలా వరకు ఎండబెట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో ఇక్కడ మధ్యాహ్నం లంచ్ అయితే మా వారు ఆ రోజు రావడం లేట్ అవుతుందని చెప్పినారు. సరే అని చెప్పేసి నేను పిల్లలైతే తినేస్తూ ఉన్నాము.
సో వీడియోస్ అయితే గిన చూస్తున్నారు కానీ కనీసం లైక్ చేయట్లేదండి. సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే గిన మన ఛానల్కి కొత్త వాళ్ళు ఎవరైనా విజిట్ చేస్తుంటే మన వీడియోస్ చూడడానికి వచ్చింటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసేదానికంటే ముందు కూడా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ అనేది వన్ కే అయితే గినక రీచ్ అయిపోయామండి. కానీ వన్ కే సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంలో ఏదైనా స్పెషల్ వీడియో అయితే చేద్దాము అనుకుంటున్నాను. కానీ ఏం వీడియో చేయాలి ఏదన్నా అనేసి ఐడియా రావట్లేదు. సో మీకు ఏమన్నా ఐడియా ఉంటే కనుక చెప్పండి, ఏం వీడియో చేస్తే బాగుంటుంది వన్ కే సబ్స్క్రైబర్స్. కానీ ఇంకా మనకు వాచ్ టైం అయితే కనుక ఫుల్ కాలేదులేండి, వాచ్ టైం ఇంకా చాలా టైం ఉంది. సో కానీ అది కూడా రీచ్ అవుతామనే హోప్స్ అయితే ఉన్నాయి నాకు. ఆ హోప్స్ రావడానికి కూడా మీరే నాకు కొంచెం బూస్టింగ్ లాగా ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియో చూసేదానికి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. సో కామెంట్ చేయండి వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటనేది. ఇంకా వర్క్తో పొద్దున్నుంచి సా మధ్యాహ్నం వరకు ఫుల్ వర్క్ ఉండే కదా, ఇంకా బట్టలు ఉతికేసుకోవడము, మొత్తం అంతా ఇంట్లో వర్క్ పని చేసుకొని క్లీన్ చేసుకోవడం, వంట పని. ఇంకా సాయంకాలం ఒక టీ అయితే పెట్టుకొని ప్రశాంతంగా ఇలా మట్టి గ్లాస్లో వేసుకొని టీ తాగుతా ఉన్నా. చిక్కగా టీ పెట్టుకొని స్ట్రాంగ్గా బాగా అల్లం అది వేసుకొని, నేను టీ పెట్టడం వీడియో తీయలేదు, మిస్ అయిపోయింది. సో ఇంకా ఇలా అయితే తాగుతున్నా. వీడియో నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.